రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తాము, యోహాన్ గారు మరి ఆ యొక్క ద్వీపమందు, పత్మాసు ద్వీపమందు పొందినటువంటి దర్శనం. ఇక్కడ చాలా క్లియర్గా మరి ఆయన తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, పరలోకమందు మరి ఒక సింహాసనము వేయబడినట్టు, ఆ సింహాసనం మీద మరి మన దేవుడు ఆసీనుడై ఉన్నట్టు ఆయన చూస్తున్నారు. ఈ విషయాన్ని ఇక్కడ మనకి వ్రాసి ఉంచారు. మరి దేవుడు సింహాసనంపై ఆసీనుడై ఉన్నప్పుడు మరి ఆయన చుట్టూ కూడా మరి 24 మంది పెద్దలు కనిపిస్తూ ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే దేవుని ఎదుట సాగిలు పడుతున్నారు. హల్లెలూయా. మరి నిజముగానే అసలు ఆయన యొద్దకు చేరడం, ఆ యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోవడమే చాలా పెద్ద విషయం కదండి, చాలా పెద్ద టాస్క్. అయితే మరి ఇక్కడ ఆల్రెడీ చేరుకున్నటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే మరి దేవుని ఎదుట సాగిలు పడుతున్నారు. హల్లెలూయా. మరి మనము ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా దేవుని ఎదుటకు వచ్చి మనం సాగిలు పడేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు అనంటే ఆయన గొప్పవాడు, ఆయన మహోన్నతుడు. ఆయనను మనం పూజించుటకైనను కూడా అర్హులము ఏమాత్రం కూడా కాదు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క ఉచితమైనటువంటి కృపను బట్టి, కనికరమును బట్టి మనము రక్షింపబడాలి, మనము ఆయన్ను స్తుతించి ఘనపరచాలని ఒకే ఒక ఆలోచనతో ఆయన మనల్ని తన యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నారు. మనము మరి సంపాదించబడినటువంటి మనం ఏం చేయాలి అని అంటే, ఈ లోకంలో మనం జీవించినంతసేపు కూడా దేవుని యొక్క వాక్యమును విని వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుంటూ దేవుని ఎదుట సాగిలపడి ఆయన స్తుతించి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. మనము ఆయన చెప్పిన మార్గంలో కనుక నడిస్తే మనము కూడా ఆ 24 మంది పెద్దలు దేవుని సింహాసనం ఎదుట సాగిలపడినట్టుగా మనము ఒకానొక దినమున ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవుని యొక్క సింహాసనం ఎదుటకు మనము కూడా చేర్చబడతాం. ఆ రోజు కూడా మనము ఇలాగే సాగిలు పడేటువంటి వారముగా ఉంటాం. ఎందుకు అనంటే ఆయన మహిమ ఎదుట ఎవ్వరు కూడా నిల్వచాలరు. ఆయన దేవుడు కనుక మనం ఆయన ఎదుట ఎలా ఉండాలి అంటే మరి సాగిలు పడేటువంటి స్థితిలోనే మనం ఉండాలి. మరి అక్కడ దేవుడు యుగ యుగములు జీవించేటువంటి వాడు అని చెప్పి వారు అక్కడ తెలియచేస్తున్నారు. వారు నిజమే, చాలామంది యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే పుట్టారు అంటారు. కానీ ఆయన దేవుడుగా యుగ యుగములు జీవించుచున్నటువంటి వాడు. ఆయన ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు, మరి ఎప్పటికీ ఉండేటువంటి దేవుడు. ఆయనకు మరణం అనేది లేదు, దేవునికి మరణం అనేది లేదు. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి ఎల్లప్పుడూ కూడా ఆయన్ని స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా మనం ఉండాలి. యుగ యుగములు కూడా దేవునికి నమస్కారం చేసేటువంటి వారముగా మనం ఉండాలి. మనము మరి ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధానంలో గడపడానికి ఇష్టపడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన ఎదుట మనం నమస్కారం చేస్తూ ఆయన పైన మనం ఆధారపడి ఆయన స్తుతించి ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్యా, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు వందనాలు. అతని మా ప్రార్థన ఆలకించండి ప్రభా. యుగ యుగములు మమ్మల్ని స్తుతించి ఘనపరిచేటువంటి స్థితిని మాకు దయచేయండి. నువ్వు గొప్పవాడు తండ్రి. అయా పరలోకమందు ఆసీనుడు అయినటువంటి మా దేవా, మీకు స్తోత్రాలు. ఈ విషయాలు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఒక గొప్ప నిరీక్షణతో మేము కూడా ఆ యొక్క ఉన్నతమైనటువంటి రాజ్యము చేరుకుంటాము నీ ద్వారా అనేటువంటి విషయాన్ని హృదయంలో పెట్టుకుని ఆ విధమైనటువంటి జీవితం నాయన కొనసాగుట్టుకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.